ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్ఠ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. నా ఆత్మీయ ఆత్మబంధువులందరికీ కూడా నా నమస్కారం. KALABHAIRAVAM కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. KALABHAIRAVAM అంటే కాలంపై విజయం, కాలంపై యుద్ధం. అసలు కాలంపై విజయం అంటే ఏంటి? కాలంపై యుద్ధం చేయడం ఏంటి? ఎందుకంటే మనకి కాలం అంటే కష్టం, కాలం అంటే దుఃఖం, కాలం అంటే మృత్యువు, కాలం అంటే భయం. ఇవి మనం ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. భయం, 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 భయం. ఈ యొక్క భయాన్ని పోగొట్టుకోవడానికి పరమేశ్వరుడి నుంచి వచ్చినటువంటి శక్తి స్వరూపమే కాలభైరవుడు. ఎక్కడైతే కాలభైరవ స్వామికి సంబంధించిన ఆరాధన జరుగుతుందో, ఎక్కడైతే కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి సాధన జరుగుతుందో అక్కడ కన్నీళ్ళు, బాధలు ఉండే అవకాశమే లేదు అని మనకి కాశీఖండం చెప్తుంది. అందుగురించే శంకర భగవానులు సర్వజనుల సుఖ సంతోషాల కోసం, వారి యొక్క ఈతి బాధల నివారణ కోసం కాలభైరవాష్టకాన్ని రచించడం జరిగింది. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ KALABHAIRAVAM భజే. KALABHAIRAVAM భజే అంటే ఈ యొక్క కాలాన్ని మీకు అనుకోకుండా వచ్చేటటువంటి కష్టాలను నివారించుకునేటటువంటి తత్వమే KALABHAIRAVAM. ఇదే కాలభైరవ తత్వం. మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి మనకి అప్పులకు సంబంధించిన బాధలు ఉంటాయి, అంటే ఈతి బాధలు, ఆర్థిక సంబంధించిన బాధలు. వారు మన ఇంటి ముందు వచ్చి పదిసార్లు అరుస్తూ ఉంటారు, డబ్బులు కట్టాలంట, మీరు ఎప్పుడు కడతారు, చాలా రోజులైంది మీరు తీసుకొని, ఎలా అయితే మీ పరువు తీస్తాం, మిమ్మల్ని అది చేస్తాం, ఇది చేస్తాం అనేటటువంటి తీవ్రమైనటువంటి భయాందోళన గురి చేస్తూ ఉంటారు. మనం ఎందుకు తీసుకున్నాం, మన కష్టం వచ్చిందని తీసుకున్నాం. అక్కడ ఈ యొక్క బాధలు చాలా కుటుంబాల్లో ఉంటూ ఉంటాయి. ఇలా ఇతరుల యొక్క వాక్కు ఏదైతే ఉందో ఆ వాక్కు మర్యాదగా గౌరవంగా ఉండాలి మీ వైపుకు అంటే, వారి మనస్సు పూర్తిగా నిర్మలంగా మీతో మాట్లాడాలి అంటే, మీ వైపు కోపాలు తాపాలు ప్రదర్శించకుండా ఉండాలి అంటే కాలభైరవ తత్వం ప్రకారము ప్రతిరోజు మీ పిల్లలకు అందరికీ కూడా కాలభైరవాష్టకాన్ని పారాయణం చేయించండి. ఈ కాలభైరవాష్టకం పారాయణం ప్రధానంగా రాహుకాలంలో చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు మనకు గంట ముప్పై నిమిషాలు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో కాలభైరవాష్టకం పారాయణం చేయడం ద్వారా మీ ఇల్లు ప్రశాంతత అవుతుంది. కాలభైరవాష్టకం పారాయణం చేసి మీరు మీ ఇంట్లో వండుకున్న పదార్థాన్ని ఏదైనా కొద్దిగా కాకులకు నివేదన చేయాలి, ప్రతిరోజు చేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో కన్నీళ్ళు కష్టాలు లేకుండా సుఖవంతం అవుతుంది. నా తల్లులకు చెప్పేటటువంటి ఒక చిన్న విన్నపం ఏమంటే, మీరు ప్రతిరోజు కూడా ఆహార పదార్థాలు వంట చేస్తూ ఉంటారు. అనేక రకాల పప్పు గింజలు వాడుతూ ఉంటారు, పిండి పదార్థాలను వాడుతూ ఉంటారు, తినేటటువంటి పదార్థాలన్నీ మీరు ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఈ పదార్థాలన్నీ మనకు ఎలా వస్తున్నాయి? పంచభూతాల ద్వారా వస్తున్నాయి, ప్రకృతి ద్వారా వస్తున్నాయి. పరమాత్ముడు మన కోసం వాటిని ఎందుకు సృష్టించాడు? నా బిడ్డలు, నా బిడ్డలకు మంచి పుష్టికరమైనటువంటి ఆహారాన్ని అందివ్వాలనేటటువంటి సత్సంకల్పంతో, మనకి మన ఆకలి తీర్చాలనేటటువంటి ఆలోచనతో ఈ యొక్క పదార్థాలను మనకు భూమి ద్వారా ఆ యొక్క సూర్యకిరణాలు తాకడంతోనే ప్రతి మొక్కలో ఉత్తేజితమై ఆ యొక్క మొక్క నుంచి మనకు ఆహార ధాన్యాలు రావడం జరుగుతుంది. ఇది మనుషులు సృష్టించేది కాదు, భగవంతుడు మన కోసం తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆహార పదార్థాలు. ఇక్కడ నేను చెప్పేటటువంటి విన్నపం ఏంటంటే, మీరు వంట చేసేటప్పుడు మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికే మీరు వంట చేసుకోండి, అంతమందికే అన్నం వండండి, అంతమందికి సరిపడానే మీరు కూరలు తయారు చేసుకోండి, పదార్థాలు తయారు చేసుకోండి. చాలామంది చెప్తూ ఉంటారు, మేము మిగిలిపోయిన పదార్థాన్ని తీసుకుని వెళ్ళి బయట డ్రైనేజీలో పడేస్తుంటాము, పెంట కుప్పల మీద పడేస్తుంటాము, నిలవైపోయింది, పాడైపోయింది అని. ఇక్కడ ఆహార పదార్థాలని పాడేసేటటువంటి హక్కు మనకు లేదు. మనకు ఎంత కావాలనుకుంటే అంతే తినాలి, ఎంత కావాలనుకుంటే అంతే వండుకోవాలి, మిగిలితే ఇతరులకు పెట్టాలి, ఇంకా మిగిలితే మూగజీవులకు పెట్టాలి, కుక్కలకు, కాకులకు వగైరా వగైరా. అంతే తప్ప మనం వండుకొని పూర్తిగా సగం మిగిలిన తర్వాత తీసుకుని వెళ్ళి బయట పడేస్తే దాని వలన ఎక్కువగా స్త్రీలకు, నా తల్లులకు ఎక్కువగా కష్టం వస్తుంది. ఇది నా అనుభవంలో వచ్చినటువంటి ఆలోచన. ఎక్కువ మందికి ఉదాహరణకి చాలామంది చూస్తూ ఉన్నాం, అన్నం వండుతారు, ప్రతిరోజు అన్నం వండుతారు. ఆ సమయానికి వారి భర్త వస్తానని చెప్తారు, రారు, ఆ అన్నం తీసుకుని వెళ్ళి బయట పడేస్తారు. ఇలా ప్రతిరోజు కానీ వారానికి ఒకమారి కానీ ఎప్పుడైనా కానీ అన్నం పడేస్తే ఆ ఇంట్లో ఆ యొక్క ఇల్లాలకు మనశ్శాంతి ఉండనే ఉండదు. ఎందుకు అంటే ఆ యొక్క అన్నము చంద్రుడికి సంబంధించినటువంటి ఆహార ధాన్యము.
చంద్రుడు అంటే మానసిక శక్తికారకుడు. మనం చూడు, చంద్రుడికి బాగోలేనప్పుడు మనం ఎప్పుడైనా బియ్యం దానం చేస్తాము, చంద్రుడికి సంబంధించి పంచి పెడతాం బియ్యం. ఆ బియ్యము అన్నము, ఆ అన్నము తెలుపు వర్ణంలో ఉంటుంది కదా, అది మన యొక్క మానసిక వికారాలను తీవ్రతరం చేస్తుంది, మనకు తెలియకుండా అనేక రకాల కష్టాలను ఇస్తుంది. ఎప్పుడు అన్నం పాడేయరాదు, మిగిలితే ఇతరులకు పెట్టండి. అలాగే పప్పుధాన్యాలు, ఉదాహరణ మనం కందిపప్పు వండుకుంటాం. ఈ కందిపప్పు చాలామంది చూస్తూ ఉంటాము, మిగిలిపోయిన తర్వాత తీసుకుని వెళ్ళి బయట పడేస్తారు. కందిపప్పు అంటే కుజుడికి సంబంధించినది, అంగారకుడు అని చెప్తాము. ఎవరికైనా కుజుడు బాగోకపోతే కందులు ఏవో దానం చేయమని చెప్తాము. ఎవరి ఇంట్లో అయితే కనుక ఈ యొక్క ఆహార ధాన్యాలు, పప్పు గింజలు పాడు చేస్తూ ప్రకృతి విరుద్ధంగా పాడేస్తూ ఉంటే వారి ఇంట్లో తీవ్రమైన దుఃఖము, దరిద్రము ఉంటుంది. నా తల్లులందరూ కూడా ఆలోచన చేసి మీకు ఎంతవరకు అవసరమైతే అన్ని ఆహార పదార్థాలని వండుకొని మిగిలితే ఇతరులకు పెట్టండి, అంతే తప్ప వృధా చేయకండి. వృధా చేస్తే దారుణమైనటువంటి కష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనము ఉదాహరణకు కుటుంబం అంతా కలిసి ఏదైనా ఒక హోటల్కి వెళ్తూ ఉంటాము, లేకపోతే కొన్ని కొన్ని విందులకు, అతిథి భోజనాలకు వెళ్తూ ఉంటాము. అక్కడ కూడా మీకు ఎంతైతే తినగలరో, ఎంతైతే అవసరమవుతుందో అంతే పదార్థాన్ని మీరు ఆ యొక్క ఆకుపైన, విస్తరిపైన వడ్డించుకోండి. ముందు పూర్తిగా ఎవరో వేసేశారు, మేము ఎక్కువ పెట్టుకున్నాము, తినలేకపోయామని వదిలి వెళ్ళిపోవడం వల్ల అది మీకు దోషాన్ని తెచ్చిపెడుతుంది. ఎలాంటి దోషాన్ని అంటే దారుణమైన కష్టాలు వస్తూ ఉంటాయి మీకు. ఈ ప్రకృతిలో ఏ పదార్థాన్ని మనం వృధా చేస్తామో ఆ పదార్థం యొక్క శాపం మనకు వస్తుంది. ఏ పదార్థాన్ని మనం వృధా చేయకూడదు. దీనివలన ఎక్కువ మందికి మానసిక బాధలు ఇస్తూ ఉంటాయి. అంటే ఆ యొక్క పదార్థానికి గింజలకు సంబంధించిన గ్రహాలు మనల్ని బాధిస్తూ ఉంటాయి. ఇదందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేయండి. ఆహార పదార్థాలను మీరు వృధా చేయకండి. విందు భోజనాల్లో అయినా, హోటల్లో అయినా, మీ ఇంట్లో అయినా, ఎక్కడైనా కూడా. ఇంకొక ప్రధానమైనటువంటి విధానం ఏమంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటాము కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు. కోర్టులో కొన్ని కొన్ని కేసులు తేలకుండా పెండింగ్లు పడుతూ ఉంటాయి, ఎప్పుడు వాయిదా మీద వాయిదా పడుతూ ఉంటుంది. పాపం ఆ యజమాని ఎవరి వైపు అయితే ధర్మం ఉందో వారు నిరంతరం బాధపడుతూ ఉంటారు. వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం, ఈ విధమైనటువంటి తగాదాలు ఉన్నప్పుడు ఎవరి వైపు అయితే ధర్మం ఉందో, ఎవరి వైపు అయితే న్యాయం ఉందో వారికి నేను గతంలో కూడా చెప్పి ఉన్నాను, ఈ యొక్క ఆపదుద్ధారక భైరవ మంత్రం. ఆపదుద్ధారక భైరవ మంత్రం రోజు ఒక ఐదు మాలలు జపం చేయండి. ఐదు మాలలు జపం చేసిన తర్వాత ఒక చిన్న మట్టి కుండలో తేనె పోసి ఎక్కడ నిర్జలంగా ఉన్నటువంటి ప్రదేశంలో భూమి లోపల లోపల పెట్టండి. ఆ యొక్క కోర్టు సంబంధించిన విషయాల్లో మీకు విజయం చేకూరుతుంది. అలాగే వ్యవసాయం చేసేటటువంటి రైతన్నలకు అందరికీ కూడా వారి పంట మాకు పంట సరిగా పండటం లేదు, అనుకున్నటువంటి ఆదాయం మా చేతికి రావట్లేదు, నిరంతరం మేము అప్పులు పాలవుతున్నాము అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి రైతన్నులందరూ కూడా ఒక చిన్న పరిహారం.
ఒక కుండలో ఆవు పాలు పోసి దానిపైన ఒక తెలుపు రంగు గుడ్డను చుట్టి ఏ పొలమైతే మీరు బాగా పండాలని కోరుకుంటున్నారో ఆ పొలంలో తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఒక అడుగు కొద్దిగా గొయ్యి కింద తీసి ఆ లోపల పెట్టి పైన యథావిధిగా మీరు మట్టి వేయండి. ఇది ఎప్పుడు వేయాలి? మీరు ఏకాదశి పర్వదినాల్లో మంగళవారం నాడు శుక్రవారం నాడు చేయకూడదు. మంగళవారం ఎందుకంటే మంగళవారము భూమాతకు సంబంధించినట్టు పర్వదినం. మంగళవారం ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా బోర్లు వేయడం చేయరాదు, భూమికి రంధ్రాలు చేయకూడదు, అలాగే భూమిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద గోతులను తవ్వరాదు, చేస్తే అది అరిష్టాన్ని ఇస్తుంది. ఈ విధంగా మీరు భూమి లోపల యొక్క పాలకుండను పెట్టడం ద్వారా మీకు సుభిక్షం తాండవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్క రైతన్నా కూడా చేయొచ్చు, దాని ద్వారా శుభ ఫలితాలను పొందొచ్చు. మనం చూస్తూ ఉంటాము, భార్యాభర్తలు ఎక్కువగా వాళ్ళ ఇంట్లో కసబుసలాడుకుంటూ ఉంటారు. ఏవేదో మనస్పర్ధ వస్తూ ఉంటుంది, వారి వల్ల లేకపోతే బయట వాళ్ళ వల్ల, లేదా వారు పనిచేస్తున్న వ్యక్తుల వల్ల, వీరు మాట్లాడుతున్న ఫోన్ నెంబర్లో ఉన్న వ్యక్తుల వల్ల. ఈ యొక్క నా యొక్క అనుభవంలో నాకు తెలియంది ఏమంటే, మనకి కొన్ని తారీఖులు ఉన్నాయి. ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు. ఈ ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరో తారీఖు ఎటు చూసినా కూడా ఎనిమిది వస్తుంది. ఈ ఎనిమిదో తారీఖుకు సంబంధించి, పదిహేడో తారీఖుకు సంబంధించి, ఇరవై ఆరో తారీఖుకు సంబంధించినటువంటి వివాహం చేసుకున్నటువంటి వాళ్ళ జీవితంలో ఎక్కువగా గొడవలు ఉంటాయి. ఎందుకంటే ఈ నెంబర్లు పూర్తిగా మనుషుల్ని తారుమారు చేసే నెంబర్లు. ఈ నెంబరు శని భగవానుడికి సంబంధించింది. శని భగవానుడి యొక్క గురువు ఎవరయ్యా అంటే కాలభైరవుడు. శని భగవానుడు కాలభైరవ స్వామి యొక్క ఆరాధన ఉపాసన చేసిన తర్వాతనే ఆయనకు ఆ యొక్క ప్రథమ స్థానం లభించడం, ఆయనకు సంపూర్ణమైనటువంటి శక్తి కలగడం జరిగిందని మనకి మన యొక్క శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ విధమైనటువంటి వ్యవహారాలు ఎవరికైనా కష్టం ఉన్నప్పుడు ఈ యొక్క కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి మంత్రంలో అద్భుతమైనటువంటి మంత్రము కాలభైరవ దశనామావళి. ఈ కాలభైరవ దశనామావళి చదవడం ద్వారా వారికి అద్భుతాలు జరుగుతాయి. ఈ యొక్క దశనామావళి ఎలా ఉంటుందంటే కపాలి, కుండలి, భీమో, భైరవో, భీమ విక్రమ, వ్యాలోపవీతి, కవచి, శూలి, సూరః, శివప్రియ. ఈ యొక్క దశనామావళి చదవడం ద్వారా వారికి శుభం పలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి మార్గశిర మాసం వస్తుంది అంటే అందరూ చూస్తూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి అద్భుతమైన పర్వదినమే కాలభైరవ జయంతి.
మార్గశుర బహుళ అష్టమిని కాలభైరవాష్టమి అంటాం, కాలభైరవ జయంతి అంటాం. ఈ యొక్క మార్గశిర బహుళ అష్టమి నాడు ప్రధానంగా ఆ రోజు అందరూ కూడా దీక్ష వహించి, అంటే ఈ యొక్క విధానం ఒకటి ఉంది. ఈ కాలభైరవ స్వామికి సంబంధించి దీక్ష చేసే వాళ్ళందరూ కూడా నీలము రంగు బట్టలు వేసుకుంటారు. ఇది నలభై రోజులు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు కూడా చేస్తారు. వారికి శక్తి కొలది ఒక రుద్రాక్షమాలను మెడలో ధరించి, ఒక రుద్రాక్షమాలను జపం చేసి, నీలము రంగు వస్త్రాలను ధరిస్తూ నిత్యం ఒక పది మాలలు కాలభైరవ గాయత్రి కానీ, కాలభైరవ స్వామికి సంబంధించిన బటుక భైరవ మంత్రం కానీ, వటుక భైరవ మంత్రం కానీ, అష్టభైరవ మంత్రం కానీ చదువుతూ ఆ స్వామిని ఆరాధన చేస్తూ ఉంటే వారికి అద్భుతాలు జరిగే అవకాశం ఉంటుంది. కేవలం జప సాధన చేయడం. ఈ మార్గశిర బహుళాష్టమి నాడు కాలభైరవ జయంతి అంటాము కాబట్టి ఆ రోజు అందరూ కూడా శుచిగా శుభ్రంగా ఉదయమే మీ యొక్క నిత్య కార్యక్రమాలు ముగించుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి దేవాలయానికి వెళ్ళి మీకు వీలైతే ఒక కూష్మాండ దీపారాధన, గుమ్మడికాయలో దీపారాధన చేయడము, అలాగే ఒక కొబ్బరికాయని అడ్డంగా తీసి ఆ రెండు చిప్పల్లో కూడా ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయడము, అలాగే ఒక నిమ్మకాయలో కూడా దీపారాధన చేయడము, ఈ మూడింటికి పంచోపచార పూజలు చేసి ఆ స్వామి యొక్క పాదాల చెంతగాన దేవాలయంలో కానీ ఉంచినట్లయితే కనుక ఆ కాలభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ కుటుంబానికి మీకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ కాలభైరవాష్టమి రోజున మీకు శక్తి కొలది ఆ స్వామికి శుద్ధ జలంతో అభిషేకం చేసుకోండి. కేవలం జలం. ఈ జలము ఎంత గొప్పది అంటే ఆ జలంతో ఆ స్వామివారికి చేసేటటువంటి ప్రతి నీటి బిందువులోనూ కూడా శక్తి దాగి ఉంటుంది. అందులో చెప్తా రకరకాల పదార్థాలు చెప్తూ ఉంటారు. ఆ రకరకాల పదార్థాల కంటే అద్భుతమైన ఫలితాలు ఇచ్చేటటువంటి శక్తిత్వం గోదావరి జలం కానీ, కృష్ణానది జలం కానీ, గంగానది జలం కానీ, మీకున్నటువంటి ఏ నదీ జలంతోనైనా సరే ఆ దేవాలయంలో ఉన్నటువంటి స్వామిని అర్చించండి, అభిషేకించండి, అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ యొక్క కాలభైరవాష్టమి నాడు ప్రతీ నెల మనకి బహుళాష్టమి నాడు వచ్చేటటువంటి కాలాష్టమి నాడు కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి యజ్ఞం చేసుకోవడం ద్వారా దారుణమైనటువంటి కష్టాలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువగా మనం మనం చూస్తూ ఉన్నాము. పెళ్లి కానటువంటి వాళ్ళు చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరు వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ అందరూ డబ్బున్న వాళ్ళు లేరు కదా. ఇక్కడ మనకి సామాన్య జనం ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. వారికి ఏదైనా ఒక పూజ చెప్తే వాళ్ళు అప్పు చేసుకొని తీసుకురావాలి, లేదంటే వారి దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని కుదువు పెట్టి తీసుకురావాలి. ఇలా అప్పులు చేసి మీరు ఇబ్బంది పడుతూ ద్రవ్యాన్ని తీసుకొచ్చి అభిషేకం చేసినా హోమం చేసినా మీకు ఫలించే అవకాశం లేదు. ఎందుకంటే మనకి శాస్త్రం ఒకటే చెప్తుంది, నీ దగ్గర ఎంతవరకు శక్తి ఉందో అంతవరకే చేసుకోమని చెప్తుంది. ఎందుకంటే ఇక్కడ మన యొక్క శక్తి చాలా గొప్పది. అన్నిటికంటే అద్భుతమైన శక్తి మానవ శక్తి. ఈ యొక్క మనిషి తన యొక్క స్వహస్తాలతో స్వీకరించేటటువంటి ఈ యొక్క ఆచమనీయము చాలా గొప్పది. ఎందుకంటే మన యొక్క చేతిలో విద్యుత్ తరంగాలు ఎప్పుడూ కూడా ప్రజ్వలిస్తూ ఉంటాయి. అందుగురించి ఉదయం లేచడంతోనే మనం ఆచమనీయంతో మొదలు పెడతాము. ఆచమనీయం మన యొక్క నోటిని, నాలుకను, పెదాలను శక్తివంతంగా మార్చడమే కాకుండా మన చేతితో తీసుకునేటటువంటి ఆ యొక్క విధానం మన దేహాన్ని విద్యుత్ తరంగాల సిద్ధాంతంలోకి మారుస్తుంది. అందుగురించి అందరూ కూడా ఆచమనీయం చేస్తారు. ఆచమనీయం నీటితోనే చేస్తారు. అదే నీటితో ఆ భగవంతుణ్ణి కాలభైరవ స్వామిని అభిషేకించడం ద్వారా శక్తి తరంగాలు మీరు ఉద్భవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ రోజంతా కూడా మీరు ఆ యొక్క స్వామికి సంబంధించిన దేవాలయంలో కాలభైరవాష్టకం చదువుతూ కానీ, లేదంటే మీ గురువులు మీకు ఉపదేశం చేసినటువంటి మంత్రాన్ని మీరు చదవడం ద్వారా కానీ మిమ్మల్ని మీరు తేజవంతంగా మార్చుకుంటారు. మనం చూస్తున్నాం చాలామందిని, పేరు అంటే పుట్టడంతోనే వారు పుట్టినటువంటి జన్మ నక్షత్రం ఆధారంగా, వారు పుట్టినటువంటి తారీఖు ఆధారంగా, సమయం ఆధారంగా వారి యొక్క లగ్నాన్ని చూసి తొమ్మిదవ స్థానం అంటే తొమ్మిదవ స్థానం పూర్వజన్మస్థానం, పూర్వజన్మలో ఆ యొక్క జీవి చేసినటువంటి కొన్ని కర్మల ఆధారంగా మనకు ఈ జన్మలో మనకు జీవితం వస్తుంది. దాన్ని ఆధారంగా ఆ వ్యక్తికి అద్భుతమైనటువంటి పేరుని నిర్ధారణ చేస్తే వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు పాశ్చాత్య ధోరణి ఉంది మొత్తం అంతా కూడా. ఎక్కడ చూసినా కూడా ఇంటర్నెట్లో చూసుకొని, లేదంటే డిక్షనరీలో చూసుకొని ఏదో ప్రాస బాగుంది కదా అని ఏదో పేరు పెడుతున్నారు. అలాంటి పిచ్చి పిచ్చి పేర్లు పెట్టుకోకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి పండితులను, మీకు దగ్గరలో ఉన్న గురువును ఆశ్రయించి ఏ పేరు పెడితే వీడు మా కుటుంబాన్ని బాగు చేస్తాడు, ఏ పేరు పెడితే వీడు అద్భుతంగా జీవిస్తాడు, ఏ పేరు పెడితే వీడు ఈ దేశాన్ని సమాజాన్ని ఉద్ధరింపచేస్తాడు అని ఆలోచించి వాడికి మంచి పేరు పెట్టండి. ఆ పేరు మీరు ఎలా పెట్టాలంటే మనం చూస్తూ ఉన్నాము త్రేతాయుగం, కృతయుగం, ద్వాపరయుగం, ఈ యుగయుగాల్లో ఉన్నటువంటి మహానుభావులకు సంబంధించిన పేర్లు చాలా ఉన్నాయి. అలాగే మహర్షులకు సంబంధించిన పేర్లు చాలా ఉన్నాయి. ఇలాంటి మహర్షులకు సంబంధించిన పేర్లు, మహానుభావులకు సంబంధించిన పేర్లు, దివ్య ఋషులకు సంబంధించినటువంటి పేర్లను వీరికి పెట్టడం ద్వారా వీరు జన్మించినటువంటి ఆ యొక్క జన్మ నక్షత్రాన్ని ఆధారం చేసుకొని వారిని పిలవడం ద్వారా వారి జీవితంలో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. చాలామందికి నేను ఫోన్లో చెప్తూ ఉంటాను, వాళ్ళు అడుగుతారు ఏమంటే మా అబ్బాయి ఈ టైంలో పుట్టాడు, ఏం పేరు పెట్టాలా అని. నేనేం చెప్తానంటే వారికి వీలైనంతవరకు నిస్వార్థంగా మీకు సలహా ఇచ్చే వారి దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా వ్యాపార ధోరణే ఉంది, అంతా వ్యాపార ధోరణే ఉంది. ఇలా వ్యాపార ధోరణి అనేటటువంటి విధానం నుంచి మనం బయటకు వచ్చి నీతి, నిజాయితీ, ధర్మం ఉన్నటువంటి వ్యక్తులను మనం సంప్రదించడం ద్వారా మనకు మంచి జరుగుతుంది. మనం మంచి అనుభవించిన తర్వాత మనం పది మందికి చెప్పే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతం అంతా కూడా మీ అబ్బాయికి మీ అమ్మాయికి పేరు ఉంది, ఈ పేరు వల్ల ఉద్యోగం పోయింది, ఈ పేరు వల్లనే మీరు చాలా దారుణం అనుభవిస్తున్నారు అది ఉంటుంది. నేనేం చెప్తానంటే శాస్త్రాలు ఉన్నాయి మనకి. ఈ శాస్త్రాలు కేవలం పేరు వలన వీరి జీవితం పాడైపోయింది అనే అవకాశమే లేదు. వారిలో బలం ఉంటే, వారిలో శక్తి ఉంటే, సామర్థ్యం ఉంటే ఎలాంటి పేరైనా నడుస్తుంది. అంటే ఇక్కడ ఈ పేరు పెట్టుకోవడం వల్ల, రకరకాల రాళ్ళు పెట్టుకోవడం వల్ల మనిషి శక్తివంతం కాడు. మనిషికి ఒక నమ్మకాన్ని సృష్టించేవన్నీ కూడా ఆ నమ్మకాన్ని మనము దైవం ద్వారా తెలియచేయాలి, దైవ ఆరాధన ద్వారా తెలియచేయాలి. అదే ఈ యొక్క కాలభైరవ సాధన, కాలభైరవ తత్వము. ఇదే విధానాన్ని ఈ యొక్క ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియచేసి మనలో ఉన్నటువంటి శక్తిని జాగృతం చేసి మనము ఈ సమస్యల నుంచి బయటపడి సర్వజనులను కూడా బయటపడేయాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కాలభైరవ తత్వాన్ని గ్రామ గ్రామాన ప్రతి ప్రాంతంలో కూడా చిన్న చిన్న ప్రవచనాల ద్వారా ప్రచారం చేయడం జరుగుతుంది. మీరు మీ మీ ప్రాంతాల్లో మా గ్రామంలో మేము ఒక వేదిక ఏర్పాటు చేస్తాము, మా అందరికీ కూడా ఈ యొక్క కాలభైరవ స్వామికి సంబంధించిన తత్వాన్ని చెప్పండి అంటే నేను ధర్మంగా మీ అందరికీ వచ్చి ఆ యొక్క విధానాన్ని తెలియజేయడానికి నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. కనీసం నేను చెప్పేటటువంటి ఈ యొక్క మాటల వలన, ఈ యొక్క మంత్రాల వలన కనీసం ఒక్కరు అభివృద్ధి చెందినా సరిపోతుంది. ఎందుకంటే గురువులు ఎప్పుడూ కూడా స్వార్థంతో వారికి ఏదో కావాలనేటటువంటి తత్వంతో ఉండరు. వారి వలన కనీసం ఒక్కరికైనా సరే లాభం చేకూరాలి, ఒక్కరి జీవితం బాగుపడితే వీరు జన్మించినటువంటి జన్మకు అర్థం వస్తుందనే తత్వంతో బ్రతికేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాంటి నమ్మకమైనటువంటి గురువులను ఆశ్రయించండి. మనం చూస్తూ ఉంటాం. ఇంకొకటి ఒకటి ఈ యొక్క కాలభైరవ తత్వంలో ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే తల్లిదండ్రుల ఆరాధన. మనము పిల్లలకి తెలియచేయాల్సింది ఏమంటే ఇక్కడ వారు ఉదయం లేవడంతోనే తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కరించేటటువంటి సంప్రదాయం, ఆ యొక్క సంస్కృతి మన భారతదేశంలో ఎప్పటి నుంచో ఉంది. కానీ పాశ్చాత్య ధోరణి వల్ల మనం అది అవలంబించలేకపోతున్నాం. ఎందుకంటే ఒక బిడ్డకి మనం జన్మనిచ్చిన తర్వాత అతన్ని ఈ భూమిపైన ఉన్నంత వరకు కూడా మనము అతని నిరంతరం అతనికి ఆశీర్వాదాలు ఇస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనము తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కరించేటటువంటి సంప్రదాయానికి శ్రీకారం చుడతామో, ఎప్పుడైతే పెద్దవారు ఎవరైనా ఉదాహరణకి వారి పెద్దనాయనమ్మలు, పెద్దమ్మలు, వారి యొక్క పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే ముందు వారి యొక్క పాదాలకు నమస్కరించేటటువంటి సంస్కారం నేర్పడం అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే పెద్దవారి కాళ్ళకు నమస్కరించడం వలన వారిలో ఉన్నటువంటి శక్తి తరంగాలు వీరి యొక్క ఆశీర్వాద బలంగా ఉండే అవకాశం ఉంది. వీరిలో ఉన్నటువంటి ఏదైనా నెగిటివ్ చెడు వాతావరణం అంటే పోయే అవకాశం ఉంది. నమస్కారం చేసేటప్పుడు కూడా ఒక విధానం ఉంది మనకి, ఇలా నమస్కారం చేయాలి అంటే కుడి కాలితో కుడి చెయ్యితో కుడి కాలును, ఎడమ చెయ్యితో ఎడమ కాలును స్మరించడం వల్ల వారి యొక్క పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా ఈ యొక్క ఆశీర్వాదం తీసుకునేటువంటి వ్యక్తికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది అందరికీ నేర్పడం ద్వారా వారి జీవితంలో అద్భుతాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాము, లేవడంతోనే మేము ఏ మంత్రం చదవాలి, ఉదయం లేవడంతోనే మీరు ఏ మంత్రం చదవాలి అంటే కాలభైరవ తత్వం ప్రకారము దశనామావళి చదవాలి. కాలభైరవ దశనామావళి ఎవరైతే ఉదయం లేవడంతోనే ఈ యొక్క కాలభైరవ దశనామావళితో వారి యొక్క జీవన దినచర్య మొదలవుతుందో ఆ రోజంతా శుభం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ దశనామావళిలో ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క శక్తితో కూడుకొని ఉంటుంది. ఈ అక్షరాలను స్పృశించడం ద్వారా మన నోటికి ఒక రకమైనటువంటి వ్యాయామం అవుతుంది. అలాగే మనకు ఒక శక్తివంతమైన వలయం ఏర్పాటు అవుతుంది. ఆ రోజంతా మనం సుధు సుగమం అవడానికి, శుభం జరగడానికి ఈ యొక్క కాలభైరవ దశనామావళి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మీ పిల్లలందరికీ నేర్పండి, మీ ఇంట్లో శుభం జరుగుతుంది. అలాగే ప్రధానమైనటువంటిది ఇంకొక సమస్య ఏమంటే మనకి ఎక్కువగా మనము ఇంట్లో ఏదో రకమైన పోరు ఉంటుంది. ఈ పోరు అంటే ఇది ఆడవాళ్ళ నుంచి వస్తుందా లేకపోతే మగవాళ్ళ నుంచి వస్తుందా? ఈ పోరును మనం పోగొట్టుకోవడానికి మీకు ఇంతకుముందు కూడా నేను చెప్పు ఉన్నాను, ఇది కొన్ని రకాల దిష్టిల వల్ల వస్తుంది. ఇతరుల వీళ్ళకి పడి ఎక్కువగా ఈర్ష్య అసూయలను వెలగక్కడం వల్ల ఈ దిష్టి దోషానికి ఒక నలుపు రంగు గుడ్డలో ఒక గుప్పెడు నల్ల నువ్వులు వేసి, అలాగే ఒక ఐదు లవంగాలు వేసి, ఒక చిన్న ఇనుప ముక్కను తీసుకొని ఆ గుమ్మానికి కుడివైపున కానీ ఎడమవైపున కానీ వేలాడదీయడం వల్ల ఆ ఇంటికి దిష్టి దోషం పోయే అవకాశం ఉంటుంది. ఆ ఇంట్లో పోరు తగ్గేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు ఎక్కువగా ఒక సంవత్సరంలో పిల్లలందరూ కూడా ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. ఎవరో వ్యక్తి ఏదో రకంగా వారికి చాలా అందంగా ఉన్నాడు, చాలా బొద్దుగా ఉన్నాడు అని ఏదో మాటలు చెప్పడం వల్ల ఆ వాళ్ళు వెళ్ళిన తన నుంచి ఆ బాబు నిరంతరం ఏడుస్తూ ఉంటాడు, గుక్క పెట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇలా ఏ పిల్లవాడైతే ఏడుస్తూ ఉన్నాడో, విపరీతంగా దిష్టి దిష్టి తగిలి ఉందో, ఈ దిష్టిని పోగొట్టుకోవడానికి మనకి మంత్రశాస్త్రంలో ఒక చిన్న పరిహారం ఉంది. పరిహారం ఏమంటే ఒక పావు కేజీ ఒక స్వీట్ ఏదైనా పసుపు రంగుతో కూడినటువంటి స్వీట్ కానీ, లేకపోతే ఆరెంజ్ రంగుతో ఉన్నటువంటి స్వీట్ కానీ, లేదంటే మీ ఇంట్లో మీరు తయారు చేసినటువంటి స్వీట్ పదార్థం ఏదైనా కూడా ఆ బాబుకి తల దగ్గర నుంచి కాళ్ళ దాకా మూడు సార్లు దిష్టి తీసి బయట ఉన్నటువంటి కుక్కకైనా లేదంటే వేరే మూగజీవులకైనా పెడితే ఈ అబ్బాయికి దిష్టి దోషం పోయే అవకాశం ఉంటుంది. ఇది సాయంత్రం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇది అందరూ చేయొచ్చు. ఇంకొక ప్రధానమైన సమస్య మనందరిలో కూడా ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాము, ఎక్కువ సమస్యలు, ఆరోగ్య సంబంధ సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. ఈ ఆరోగ్య సంబంధ సమస్యలు ఎలా వస్తుంటాయి? కఫ, పిత్త, వాత. కఫదోషము, పిత్తదోషము, వాతదోషము ఈ మూడు మన శరీరంలో సమనిష్పత్తులో ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనకి అనారోగ్యం వచ్చే అవకాశమే ఉండదు. ఎప్పుడైతే మనకి కఫదోషం పెరిగిందో మనకి ఎక్కువగా విపరీతమైనటువంటి తలకాయ నొప్పి వస్తుంది, ఒకవైపు నొప్పి వస్తుంది, ఇంకోవైపు నొప్పి వస్తుంది, మనకి ఏది ఆలోచించలేము. దానికి మనం వైద్యుడి దగ్గరికి వెళ్తే ఏదో రకమైన ట్యాబ్లెట్ రాస్తారు, అది వెంటనే మనకు ఉపశమిస్తుంది, కానీ తాత్కాలికంగా మాత్రం పనిచేస్తుంది. అలాగే వాత సంబంధించినటువంటి దోషం, వాత సంబంధించిన దోషం అంటే కీళ్ళవాతము, నరాల వాతము, అలాగే కాళ్ళు ఎక్కువగా పట్లు చేయడము, ఎముకలకు సంబంధించినటువంటి వాత సమస్యలు, ఇవన్నీ కూడా వాత సమస్యలు. పిత్త సమస్యలు అంటే ఎక్కువగా కడుపు గ్యాస్ట్రిక్ ఫామ్ అవ్వడము, అంటే ఇదంతా టైంకి అన్నం తినకపోవడం వల్ల వస్తుంది. గ్యాస్ట్రిక్ ఫామ్ అవ్వడం, కడుపు మంట రావడము, కడుపులో అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉండడము, అల్సర్ రావడము, ఇలాంటివి. ఇలా కఫ సంబంధించిన, వాత సంబంధించిన, పిత్త సంబంధించిన దోషాలు పోవడానికి మనకు మహర్షులు అందించినటువంటి అద్భుతమైనటువంటి పదార్థం త్రిఫల చూర్ణం. ఈ త్రిఫల చూర్ణాన్ని ఒకటి రెండు మూడు నిష్పత్తుల్లో తీసుకోవడం ద్వారా ఈ యొక్క మూడు రకాల దోషాల నుంచి మనం బయటపడగలము. అనారోగ్యం అనేది మనం దరి చేరకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని రకాల అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు ఈ యొక్క నిష్పత్తి మారుతుంది, ఒకటి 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 నిష్పత్తిలో మారుతుంది. కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు దీన్ని ఒకటి మూడు నాలుగు నిష్పత్తుల్లో ఉంటుంది. ఈ యొక్క నిష్పత్తుల ఆధారంగా మనం ఈ త్రిఫల చూర్ణాన్ని స్వీకరించడం ద్వారా కేవలము ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ అనేటటువంటి అమృత పదార్థాలు తీసుకోవడం ద్వారా మనము పూర్తిగా ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిల్లలందరికీ కూడా త్రిఫల చూర్ణం పట్టించడం ద్వారా వారి జీవితంలో చిన్నప్పటి నుంచి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, వారి జీవితం ఆరోగ్యమయంగా ఉంటుంది. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు లభించుకోక శుభమస్తు, స్వస్తి.